పరలోకం చేరాలంటే ఆశా నిగ్రహం కలిగి ఉండాలి. పరలోకం చేరాలి అంటే కదా, మనము ఈ లోకంలో ఏదో పొందుకోవడం కోసమే కొన్ని రోజులు కొన్ని విషయాలు పక్కన పెట్టేసి చాలా సీరియస్గా చాలా శ్రద్ధగా దానికోసం సిద్ధపడతాం. అలాంటిది మన జీవితం, మన యొక్క ప్రాంతము, మన యొక్క దేశము శాశ్వతం కాదు. మనం ఉన్న ఈ స్థలము శాశ్వతం కాదు. బ్రతికితే డెబ్బై, మహాశక్తి ఉంటే ఎనభై. అటువంటి మన జీవితాలు చనిపోయిన తర్వాత యుగ యుగాలు దేవుడితో ఉండాలి కదండి. ఆ యొక్క జీవితం కోసం కదా క్రైస్తత్వ జీవితం యొక్క నిరీక్షణ, ఆ యొక్క జీవితమే కదా మన యొక్క గమ్యము. ఆ యొక్క జీవితం కోసం మనం ప్రయాసపడకుండా ఈ లోకంలో ఉన్న కొన్ని సంవత్సరాలు ఇష్టానుసారంగా శరీరాల్ని పాడు చేసుకుంటూ, హృదయాల్ని పాడు చేసుకుంటూ మన యొక్క జీవితంలో నీ ద్వారా, ఒక పురుషుడి ద్వారా, ఒక స్త్రీ ద్వారా వచ్చిన నీ యొక్క జీవితంలో, నీ కుటుంబంలో నీ ద్వారా సంతోషము, సమాధానము లేకుండా జీవిస్తున్నావంటే ఇంకా మనం ఎలా ఉండాలండి? మన జీవితాలు ఎలా ఉంటాయి? దేవుడు మనం చెప్తున్నారు, ఆశా నిగ్రహము లేకపోతే మనం పరలోకానికి పొందుకోలేము. ఆ యొక్క దేవుడు చెప్తున్నారు, నీ దేహమే దేవాలయం కదా. ఆ దేహంలో వచ్చిన ఆలోచనలు, తలంపులు, ఆ వాటన్నిటిని కంట్రోల్ చేసుకోగలుగుతున్నావా? దేవుడి సన్నిధిలో అడిగి, ప్రభా ఈ యొక్క చెడ్డ ఆలోచన నాలో నుంచి తీసేయ్యా, ఈ యొక్క చెడ్డ తలంపు నాలో నుంచి తీసే ప్రభా, నేను ఒక క్రైస్తవుడిగా, నీ బిడ్డగా నేను ఈ లోకంలో ఉంటున్నాను, అనేకమైన విషయాలను నేను ఆ యొక్క కంట్రోల్ని కలిగి ఉండాలి ప్రభా, నిగ్రహాన్ని కలిగి ఉండాలయ్యా, నాకు సహాయాన్ని దయచే ప్రభా అనే ఒక స్థితి, ఆత్మీయ స్థితి మనకుందా అండి? దేవుడు మనల్ని అడుగుతున్నారు, నీ పాపం గురించి ఎప్పుడైనా కన్నీటితో ప్రార్థన చేసిన రోజు నీకు గుర్తుందా? నీ ప్రార్థనలో నీ పాపం గురించి కన్నీటితో ప్రార్థన చేసిన రోజు నీకు గుర్తుందా? అటువంటి ఆత్మీయ స్థితి మనకు ఉండాలండి. అటువంటి ఆత్మీయ స్థితి మనకు ఉండాలి. ప్రభా, నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించు, నేను ఇంకెప్పుడు కూడా చేయకుండా నా కుటుంబాన్ని నేను కాపాడుకోవాలి, ఈ ప్రతి విషయంలో నేను నిగ్రహం కలిగి ఉండాలి అని నువ్వు ఎప్పుడైతే దేవుడికి నీకు నువ్వుగా సమర్పించుకుంటావో దేవుడు నిన్ను విడిచిపెట్టడండి. దేవుడు మరలా తిరిగి వచ్చిన ఆ యొక్క చిన్న కుమారుని ఆ తండ్రి ఏ విధంగా హత్తుకొని సమస్తాన్ని మరలా ఇచ్చాడో అదేవిధంగా దేవుడు మనల్ని తోసివేయడు. మనల్ని మరలా మరలా తిరిగి వచ్చావు కాబట్టి నా యొక్క విలువ తెలుసుకొని, పరిశుద్ధత యొక్క విలువ తెలుసుకొని మరలా తిరిగి వచ్చావు కాబట్టి నేను నిన్ను త్రోసివేయను, ఆశీర్వదిస్తా. నిన్ను ఆశీర్వదించడమే కాదు, నీ తరాన్ని కూడా నేను ఆశీర్వదిస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నియంత్రణ కలిగి ఉందామా? ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు కోట్లాది వందనాలు. ఆశ్చర్యకరుడా, నీ కృపయ్య తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. క్రైస్తవులుగా మేము తండ్రి ఈ లోకంలో కొన్ని సంవత్సరాలు జీవిస్తామేమో, కానీ సర్వశక్తిమంతుడా యుగ యుగాలు నీతో ఉండాలి కదయ్యా. ఆశ్చర్యకరుడా, అటువంటి జీవితం కోసం మేము ప్రయాస పడడానికి మాకు సహాయమును దయచేదేవా. నీ కృపతో నింపబడడానికి మాకు సహాయమును దయచేదేవా. నీ కార్యం జరిగించండి పరిశుద్ధాత్మదేవా. నీ కృప రెక్కల కింద భద్రపరిచి బలపరచుదేవా. ఆశ్చర్యకరుడా, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో ప్రభా, నేను నియంత్రణ లేకుండా నేను ప్రవర్తిస్తున్నానయ్యా. ప్రభా, ఈ లోకమే శాశ్వతం అనుకొని నేను ప్రవర్తిస్తున్నానయ్యా. నన్ను క్షమించు ప్రభా. నేను నన్ను నేను నియంత్రించుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా. నీ కృపతో మమ్మల్ని నింపండి, నీ కార్యం జరిగించండి ప్రభా అని ఎవరైతే నీ అడుగుతా ఉన్నారో పరిశుద్ధాత్మదేవ సహాయమును దయచేయండి, నిలబెట్టండి అయ్యా. నీ కృపలో కార్యం జరిగించండి ప్రభా. మేము నీ బిడ్డలుగా తండ్రి నిలబడాలయ్యా. సర్వశక్తిమంతుడా, పాపములోనే మేము చనిపోకూడదు ప్రభా. తప్పు తెలుసుకొని పూర్ణ హృదయంతో నీ వైపు తిరిగి నీ కార్యం జరిగించడానికి, నీ చిత్తంలో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి మాకు సహాయం దయచేయండి. నీ గొప్ప కార్యాన్ని మా జీవితాల్లో జరిగించండి. నువ్వే తోడేయండి, నడిపించండి. నాతో మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. ప్రతి విషయంలో కంట్రోల్ కలిగి, నియంత్రణ కలిగి మేము ఉండడానికి సాయం దయచేయండి. నీ కృపను అనుగ్రహించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదా అండి, మనము ప్రతి విషయంలో నియంత్రణ కలిగి ఉంటేనే మనం పరలోకానికి వెళ్తాం. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. నియంత్రణ కలిగి పరలోకంలో యుగయుగాలు ఉండే ఆయనతో ఉండే ఒక ఆత్మీయ జీవితం మనందరం చేయునుగాక. ప్రతి విషయంలో నియంత్రణ కలిగి ఉండును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen, amen, amen.